శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 18వ తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే 18 నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక 180 డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పుడు కూడా రాహువు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు. ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పగా ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల 18వ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మే 18వ తారీఖున మారబోతున్నటువంటి కేతుగ్రహ ప్రభావం ఈ రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అంటే మొత్తం కేతువు అష్టమ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అష్టమ స్థానం అన్నది సాధారణంగా అప్పటికప్పుడు అనుకోకుండా సడన్గా జరిగే సంఘటనలకు కారణం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి కేతుగ్రహం చాలా వరకు జాతకుడికి తన యొక్క వృత్తి వ్యవహారాల్లో కొంత మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి గతంలో మీ పైన ఏవైనా ఇబ్బందులు, అపనిందలు, అపవాదులు ఏవైనా ఉంటే అవి కంప్లీట్గా రద్దు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క పరిశోధనా జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు కానీ, న్యాయవాది వృత్తిలో ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే ఒక ఇన్స్టిట్యూషన్ లాగా వారి యొక్క పవర్ పెరిగి ఏదైనా ఒక కేసు వాదించినప్పుడు, ఏదైనా ఒక సమస్యని పరిష్కరించినప్పుడు ఎవరికీ ఊహించని విధంగా వీరి యొక్క ఆలోచనలు రావడం జరుగుతుంటుంది. అలాగే ఆ యొక్క సమస్యను కూడా చాలా వరకు పరిష్కరించే విజ్ఞానం కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటుంది. మరి అపనిందలు తొలుగుతాయి. శాస్త్రాలను నిగూఢంగా పరిశోధించాలనే మీ యొక్క ఆలోచన నెరవేరుతుంటుంది. అయితే ఎంత కష్టపడినప్పటికీ, మీరు ఎంత నిజాయితీగా ఉన్నప్పటికీ ఏదో విధంగా మీ మీద బురద జల్లాలనే ప్రయత్నంతో మీరు చెప్పినది ప్రతీది కూడా అసత్యమని, చాలా వరకు మిమ్మల్ని అన్పాపులర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక మంచి మార్గంలో ఉన్నటువంటి మిమ్మల్ని మీలో ఉన్నటువంటి ఏదో ఒక బలహీనత, గతంలో ఎప్పుడో ఏదో జరిగిపోయినటువంటి సంఘటన, ఏదో ఒక పార్టీలో పాల్గొనడము, ఏదైనా ఒక వెళ్ళగాని చోటుకు వెళ్ళడము, లేదంటే వెళ్ళకూడని కలవకూడని వ్యక్తుల్ని కలుసుకోవడము, ఇవి ఇప్పుడు జరిగినట్టుగా చిత్రీకరించి మీకు అపవాద కలిగించే విధంగా ఇబ్బంది కలుగుతూ ఉంటారు. అంటే ఏం సింపుల్ అంటే ఏం లేదు, ఒక మీరు ధర్మ కార్యక్రమంలో ఉంటే మీరేదో అధర్మానికి పాల్పడారని, ఎక్కడో జీవహింస చేశారని, ఎవరితోనో కలిసి వైవాహిక సంబంధం పెట్టుకున్నారని, ఇటువంటి ఇబ్బందులు రోమర్లు కలిగించడం, ఒక ఫేక్ వీడియో కానీ ఏదో ఒక టెలిఫోన్ సంభాషణ మీరు మాట్లాడినట్టుగా సృష్టించి మిమ్మల్ని అపవాద గురి చేసే విధంగా ఆలోచన కలుగుతూ ఉంటుంది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంతమంది రహస్యంగా, అంటే బయట ప్రపంచానికి సొసైటీకి తెలియకుండా ఏదో ఒక రహస్య కలాపాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైనా ఒక మత సంస్థను, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంత వ్యక్తుల్ని కూడబెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం, అంటే అప్పట్లో ఈ బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ విధంగా జరుగుతుండేవి. ఇప్పుడు కూడా కొన్ని మతాల్లో వాళ్ళు మన దేశానికి వ్యతిరేకంగా ఒక సొసైటీలాగా ఒక సంఘంగానే ఏర్పడి ఇలాంటి దేశద్రోహ కార్యక్రమాలు లాంటివి కూడా చేపట్టడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది అనైతికంగా అక్రమ సంబంధాలు లాంటివి, అంటే ఇవి కొద్దిగా సంస్కారానికి విరుద్ధంగా ఇంచుమించుగా స్వలింగ సంపర్కాలు, దాని తర్వాత ఏంటంటే ఇలాంటి కొన్ని వ్యక్తిగతంగా అటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడం, అటువంటి పరిచయాలు పెంచుకోవడం, ఈ విధంగా రహస్యంగా కొంతమంది పెళ్లి చేసుకొని అలా కాపురాలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతకాలానికి తెలిసినప్పటికి కూడా కొన్ని రహస్య కార్యకలాపాలు, కొన్ని అక్రమ సంబంధాలు, కొన్ని అనైతిక సంబంధాలు జరుగుతుంటాయి. కొంతమంది ఇదే సమయంలో మతాన్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది అసలు వాళ్ళ యొక్క దీన్నే మార్చుకోవడం జరుగుతుంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఏదో మనం వింటున్నాం కదా, ఈ ఆడవాళ్ళు మగవాళ్ళుగా, మగవాళ్ళు ఆడవాళ్ళుగా చేంజెస్ అవ్వడం, ఇటువంటి గే ఇటువంటి వాటికి కూడా ఈ సమయంలో కొంత అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ కేతువు కుజగ్రహంలాగా వర్క్ చేస్తుంటాడు కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహం ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఏదో ఒక అవగాహన లోపం వల్ల కొంతవరకు వివాహ బంధానికి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో భార్యకి కొంత భరణం కానీ కొంత ధనాన్ని కానీ ఇవ్వవలసి ఉంటుంది. అంటే భార్య కొంత ధనాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే భర్త కూడా కొన్ని సందర్భాల్లో భార్య దగ్గర నుంచి కొంత ధనాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే కారణం ఏదన్నా అవ్వచ్చు. కేవలం కొన్ని సందర్భాల్లో అష్టమ స్థానంలో కేతు ఉన్నప్పుడు వారు భార్యాభర్తలు అయినప్పటికీ కూడా ఈ శృంగారంలో పాల్గొవాలనో ఏదైనా పని చెప్పినప్పుడు భార్య దగ్గర కూడా భర్త కొంత ధనం తీసుకుని ఆవిడకి పనిచేయడం జరుగుతుంటుంది. అలాగే భార్య కూడా ఈ విధంగా భర్త దగ్గర ధనం తీసుకొని వారు చెప్పిన విధంగా వినడానికి కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. బట్ ఏదైనా ఈ కేతువు ఒక విధంగా అటు ఆధ్యాత్మిక చింతనలో లోతైన భక్తిని కలిగించి మొత్తం అసలు బంధువుల్ని, చుట్టాలని, పిల్లల్ని, భార్యని వదిలివేసి పూర్తిగా వైరాగ్యంలోకి మారడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. అలాగే మరి పూర్తిగా ఈ భార్య పిల్లల్ని ఎవరిని పట్టించుకోకుండా ఏదో ఒక శృంగార జీవితంలో ఎవరినో ఒకరిని ఆశ్రయించి వాళ్ళతో జీవితం గడపడం, లేదా సంపూర్ణంగా ఏదైనా ఒక మత్తు పదార్థానికి అలవాటు పడి అదే మత్తులో ఉండడానికి కూడా ఈ అష్టమంలో ఉన్నటువంటి కేతువు కలిగిస్తూ ఉంటాడు. అయితే ఏ పని చేసినా అది వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది, కానీ సొంత బంధువులకి స్నేహితులకి ఇది చాలా తప్పు అనిపిస్తూ ఉంటుంది. అంటే కేతువు ఒక విధమైన మాయ కల్పించి జాతకుడిని ఒక భ్రమకు గురిపించి తన ఆధీనం తీసుకొని తనకు నచ్చిన దారిలోకి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో ఈ జాతకుడికి ఏమైనా మనకి పిచ్చి పట్టిందా, లేదంటే ఒక ఏమైనా అవధూతగా ఉన్నాడా, లేదంటే ఏదైనా ఒక దెయ్యం ఆహ్వించి ఆ విధంగా నడిపిస్తుందా, లేదంటే జాతకుడు ఏమన్నా క్షుద్ర విద్యలు ప్రాక్టీస్ చేసి ఆ విధంగా నడుస్తున్నాడా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏదన్నా దేవాలయాల్లో తిరగడం, శ్మశానాల్లో తిరగడం, అర్ధరాత్రి లెగిసి బయట అంటే తిరగడం, కొంతమంది ఏంటంటే ఏదో వేషం వేసుకొని చుట్టుపక్కల వారిని భయభ్రాంతులకు గురి చేయడం కూడా కామన్గా ఇది ఒక పిచ్చిలాగో లేదంటే ఇంకోలాగా నడుస్తూ ఉంటుంది. బట్ ఏదైనా వారు వారు ప్రవర్తన బట్టి వారు వారి జాతకం బట్టి రావడం కూడా నడుస్తూ ఉంటుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో వేసి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా, అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.